సిద్ధి వినాయక పాసెంజర్ ఆటో యూనియన్ ను అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు. సిద్ధి వినాయక పాసెంజర్ ఆటో యూనియన్ పదకొండో సంక్రాంతి సంబరాలను స్థానిక గోదావరి గట్టుపై ఉన్న రజక కళ్యాణనందు సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మజ్జి రాంబాబు, యూనియన్ నాయకుడు బాక్స్ ప్రసాద్ హాజరయ్యారు. సిద్ధి వినాయక మెసెంజర్ ఆటో యూనియన్ అధ్యక్షులు సేపేని సురేష్ నాయుడు, గౌరవ సలహాదారులు కర్రీ యేసుబాబు మరియు సంసాని కిట్టు నేతృత్వంలో ఉపాధ్యక్షులు Pasupuleti Nani, secretary Paturi Kumar, joint secretary Pinisetty Sekhar, treasurer Tatithota Ramana, Veera రాఘవులు, రఘు, రాజు, రెల్లి రమణ, రాజు, బాపిరాజు, తిమోతి, సత్యనారాయణ పాల్గొన్నారు. అధ్యక్షులు సురేష్ నాయుడు మాట్లాడుతూ యూనియన్ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. యూనియన్ స్థాపించి ముప్పై సంవత్సరాలు అయిందని, పదిహేడు సంవత్సరాలుగా యూనియన్ అధ్యక్షునిగా కొనసాగుతున్నానని, పదకొండు సంవత్సరాల నుండి సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సంక్రాంతికి సభ్యులందరికీ యూనియన్ తరపు నుండి ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల నగదు, రెండు ఆటో టైర్లు, ఒక స్వీట్ బాక్స్ అందజేయడం జరుగుతుంది అన్నారు. సభ్యత రుసుములు వసూలు చేసి ఆ అమౌంట్ను తమ సంఘంలోని సభ్యులకే వడ్డీకి అప్పు ఇస్తామని, ఆ వచ్చిన వడ్డీ డబ్బులు సంవత్సరానికి ఒకసారి సంక్రాంతి పండుగకి పంచుకుంటామని అన్నారు. తమ యూనియన్ సభ్యుల పిల్లలు బీటెక్, సివిల్స్ తదితర కోర్సులు చదివి ఉద్యోగాలు చేసుకుంటున్నారన్నారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు బాక్స్ ప్రసాద్ మాట్లాడుతూ యూనియన్ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుల మధ్య రాంబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మరియు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కార్మికుల అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారన్నారు. సిద్ధి వినాయక ప్యాసింజర్ ఆటో యూనియన్ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని అన్నారు. సెంట్రల్ వెజిటబుల్ మార్కెట్ పుష్కరాల నేపథ్యంలో గ్రామీణ ప్రాంతానికి తరలి వెళ్లే అవకాశం ఉందన్నారు. ఆ ప్రాంతంలో ఆటో స్టాండ్ ఏర్పాటు చేసుకోవడానికి స్థలం కేటాయించడానికి కృషి చేస్తానన్నారు. తదుపరి యూనియన్ సభ్యులకు, ఆటో యూనియన్ సభ్యులకు పీఎఫ్, ఈఎస్ఐ తదితర సదుపాయాలు ఆటో కార్మికులకు ఏర్పాటు చేయడానికి చేస్తానన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు మాట్లాడుతూ సిద్ధి వినాయక ప్యాసింజర్ ఆటో యూనియన్ అందరూ ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు.
ముందుగా భోగి కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు. వేదిక మీద ఉన్న మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు గారికి, అలాగే మనకి మార్కెట్లో అన్ని విధాల ఏ టైంలో అయినా సరే మనకి సహకరిస్తున్న మన అన్నగారు మధ్య రాంబాబు గారికి, అలాగే మనకి ఇంచుమించు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి మనకు గౌరవ అధ్యక్షులుగా ఉంటూ అన్నా అంటే నేనున్నా అనుకుంటూ ముందుకు వచ్చే మన బాస్ ప్రసాద్ గారికి సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా. అలాగే ఈ ఈ రోజు మేము ఒక ఆటో డ్రైవర్ కుటుంబానికి ఇరవై వేల రూపాయలు క్యాష్, అలాగే జత టైర్లు, దాని వాల్యూ వచ్చి ఆరు వేలు, అలాగే స్వీట్ బాక్స్ ఇతరత్ర వస్తువులు ఇస్తున్నాం. పది సంవత్సరాల బట్టి కూడా ముప్పై వేలు, నలభై వేలు, వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేసామండి. ప్రతి నెల కూడా వెయ్యి రూపాయలు, లేదంటే ముందు ఐదు వందలు దాచుకునేవాళ్ళు. ఇలాగా మాకు సంపాదించిన దాంట్లో కొద్దిగా మేము దాచుకుంటాం సభ్యత్వ రూపంలో. ఈ దాచుకొని వీటిని మాకే వడ్డీకి ఇచ్చుకుంటాం, బయట వాళ్ళ దగ్గర మేము అప్పులు చేయకుండా. ఏదైనా మా బండి రిపేర్ వచ్చినా, మా కుటుంబ అవసరాల నిమిత్తం ఏ ఆపద వచ్చినా సరే యూనియన్లోనే అప్పు తీసుకుంటాం. అప్పు తీసుకొని నాలుగు రూపాయలు ఇంట్రెస్ట్ చొప్పున ఈ వడ్డీ అలా పెంచుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా వస్తాం. దానివల్ల మాకు సంవత్సరం అయ్యేటప్పటికి సుమారుగా పది నుంచి పన్నెండు లక్షల రూపాయల దాకా చేకూరుతుంది. దాన్ని మేము ముప్పై ఎనిమిది మంది కూడా ఈ సంక్రాంతికి ఒక ఉద్యోగస్తులకి బాండ్స్ ఉంటుంది, ఏ ప్రైవేట్ అవని లేదంటే ఒక షాప్ లో చేసుకోవడానికి బాండ్స్ ఉంటుంది. కానీ ఆటో డ్రైవర్కి అనేది బాండ్స్ అనేది ఎవరు ఇవ్వరు. కావున మా యూనియన్లో ఎవరి దగ్గరికి వెళ్ళి ఆటో కంటే కూడా మేమే ఇచ్చుకుని బాండ్స్ అనేది మేము జాగ్రత్త పెట్టుకున్న డబ్బుల్ని ఈ రోజున ఈ కార్యక్రమం మమ్మల్ని చూసి రాజమండ్రిలో ఎంతో మంది కూడా ఇది నేర్చుకుని వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు గత ఐదేళ్ళు బట్టి కూడా. దీన్ని ప్రచారం చేసింది ఒక పలానా స్టాండ్ ఎంత గుడ్విల్గా ఈ సంక్రాంతి వస్తే డబ్బులు ఇలా దాచుకుని ఇలా పంచుకుంటున్నారని ప్రచారం చేసి ఉన్న స్టాండ్ లో కూడా ఇలా పంచుకునే విధానం పెట్టారు అన్నయ్య గారు ఈ మధ్యనే ఐదేళ్ళు బట్టి. ఇప్పుడు ఈ ఐదేళ్ళలో కొన్ని కొన్ని స్టాండ్లు అలాగే పంచుకుంటున్నాయి. ఐదు వేలు మూడు వేలు ఎవరు ఆర్థిక స్థోమత ప్రకారం వాళ్ళు పంచుకుంటున్నారు. కానీ మా యూనియన్ ఇంత చక్కగా, ఇంత సక్రమంగా, ఇంత నిబద్ధతతో వెళ్ళడానికి కారణం మా యూనియన్ సభ్యులు అందరూ సహకరిస్తారు. నేను ఏదంటే అది, నేను మంచి అంటే మంచి, చెడు అంటే చెడు, ఏదంటే అది మాకు సహకరిస్తారు. కానీ మాకు అన్ని విధాలా కూడా మాకు ఆపదన్నా ఏదన్నా సరే అన్నయ్య గారు మమ్మల్ని ముందుండి మమ్మల్ని నడిపిస్తుంటారు. కావున అన్నయ్య గారికి ముందుగా మా యూనియన్ తరఫున, మా కుటుంబాల తరఫున కూడా మీకు శిరసు నుంచి నమస్కరిస్తున్నాను అన్నయ్య గారు.
మా ఆటో యూనియన్ మా ఆటో యూనియన్లో కూడా అండి చాలా సిన్సియర్గా ఉంటాం. ఇక్కడ మా కార్మికుల్లో చాలా మంది పిల్లలు బీటెక్ లో సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, సాఫ్ట్వేర్లు ఉన్నారు, బీ బీటెక్ లో ఇలా బీటెక్ ఎంటెక్ లో ఇలా మా పిల్లలు ఇలాగా చదివిస్తున్నారు. మేము ఆటో డ్రైవర్లా కాదండి, మేము ఒక ఉద్యోగస్తుల్లాగే మేము మా పిల్లల్ని ఉన్నతమైన స్థానంలో మేము ఉంచాలని మా పిల్లలందరూ కూడా ఇంచుమించుగా ఇరవై మంది పిల్లలు ఉన్నతమైన స్థానంలో మేము నిలబెట్టాం. మేము కష్టపడి ఆటోలు వేసుకుంటూ కూడా ఇలాగే మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చాలా మంది కూడా ఇప్పుడు మన స్కామ్లో కొంతమంది ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. మీరు కూడా మీ పిల్లల్ని ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. మాకు అన్ని విధాలా సహకరిస్తున్న మా ముగ్గురు త్రిమూర్తులకి మరొకసారి శుభాకాంక్షలు.
మీ అన్నంటే ఉన్నారు కాబట్టి ఆయన కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. అలాగే ఈ కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ ముప్పై సంవత్సరాలు స్థాపించి పదకొండవ వార్షికోత్సవం సంక్రాంతి సంబరాలు జరుపుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల ఎంతో కొంత వెచ్చించి పక్కన పెట్టి ఈ సంబరాల నిమిత్తం కార్యక్రమానికి ఖర్చు పెట్టగా మిగిలింది సంవత్సరానికి ఇరవై వేలు పాతిక వేలు ప్రతి వ్యక్తికి కూడా పంచి పండగ ఖర్చులకి వచ్చేలాగా ఈ యూనియన్ నడిపిస్తున్న యూనియన్ సభ్యులందరికీ, ప్రెసిడెంట్, సెక్రటరీ, కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే రాజు సరైనోడైతే రాజ్యం బాగుంటుందని నడిపించేవాడు కరెక్ట్గా ఉండి అతనికే కాకుండా ఆ యొక్క యూనియన్ సభ్యులందరినీ కూడా సమానంగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి ఉండడం మీ అందరికీ కూడా మంచిది. అలా నడిపించినందుకు ఆయనకు ధన్యవాదాలు. అలాగే మార్కెట్లో ఏ సమస్య వచ్చినా కూడా మా వ్యాపారస్తులతోటి సవినయంగా ఉండి అలాగే పర్చేజ్ చేసుకొని మీకు ఆర్డర్ చెప్తున్న వ్యాపారస్తులు కూడా జాగ్రత్తగా చూసుకోవడంలోనూ పాసింజర్ ఆటోలు ముందుంటారు. వాళ్ళకి ఎక్కడెక్కడ సరుకున్నా అన్ని జాగ్రత్తగా మీరు లోడ్ చేసి తీసుకెళ్లి వాళ్ళ వ్యక్తులు ఎవరు లేకపోతే దింపుకున్న వాళ్ళు లేకపోతే మీరు సాయం చేసి అలా అలా అభివృద్ధి చెందుతారు. ఇందులో ఒక రకంగా చెప్పాలంటే బాగా ఎడ్యుకేషన్ డెవలప్ అయ్యి కూడా స్వయం ఉపాధి కల్పించుకోవాలనే ఉద్దేశంతో ఈయన ఎంఏ బీఈడి చేసినా కూడా ఆటో నడుపుకుంటా గవర్నమెంట్ మీద ఆధారపడకుండా ఉద్యోగం మీద ఆధారపడకుండా స్వయం ఉపాధి కూడా మీలో చాలా మంది ముందుకు వచ్చి మీ వ్యాపారాలు మీరు చేసుకున్నారు. కాబట్టి అందరూ కూడా మనం ఎవరో గవర్నమెంట్ కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ లేదా ఉద్యోగాలు వస్తాయి కానీ టైం వేస్ట్ చేసుకోకుండా ఉన్న వయసులన్నీ పాడు చేసుకోకుండా ఏదో వృత్తిలోకో ఏదో వ్యాపారంలోకో వెళ్ళి మనందరూ మనం స్వయం ఉపాధి కల్పించుకొని మనకి మనమే సంపాదించుకొని మన కుటుంబాన్ని పోషించి ముందుకు తీసుకెళ్ళడంలో వీళ్ళని చూసి అందరూ నేర్చుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మనందరం కూడా రెండు వేల ఇరవై నాలుగు గుడ్ బై చెప్పేసి రెండు వేల ఇరవై ఐదులో అడుగులు పెట్టిన తరుణంగా మరి రెండు వేల ఇరవై ఐదు అంటే కూడా మీ అందరికీ ఒక ప్రత్యేకత ఉంది. రెండు వేల ఇరవై ఐదు టోటల్ నైన్, మీకు రెండు వేల ఇరవై ఐదు అంటే తొమ్మిది ప్రతి ఒక్కరికి కూడా రైజింగ్ అంకి, ప్రతి ఒక్కరికి కూడా ఇష్టపడే అంకి ఏదైనా ఉంటే టోటల్ నైన్ అన్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఒక వెహికల్ మీద కానీ, ఒక కార్ మీద కానీ, లేకపోతే దేనికన్నా ఫస్ట్ నాకు టోటల్ నైన్ కావాలని ఆర్టీఓ ఆఫీస్లోకి వెళ్ళి మనం ముందుగా మనం చేసుకుంటాం. అలాగే ఏ శుభకార్యానికన్నా సరే అంకి తొమ్మిది కలిసి వస్తే కూడా ఏదైనా జయప్రదం జరుగుతుంది అనుకుంటాం. అదేవిధంగా ఈ రోజుని రెండు వేల ఇరవై ఐదు అంటే టోటల్ నైన్లో అడుగు పెట్టాం. మీరందరూ కూడా మొట్టమొదటిగా కూడా క్రిస్మస్ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఏదైతే మీరందరూ కూడా ఆరోగ్యరీత్యా కానీ, ఐశ్వర్యరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ ఎప్పుడు కూడా బాగుండాలన్న విషయాన్ని మరొకసారి మీ అందరికీ కూడా భగవంతుని ద్వారా తెలియపరుస్తున్న విషయాన్ని మరొకసారి మీ అందరికీ చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజు ముఖ్యంగా సూర్యప్రకాశ్రావు గారు, మధ్య రాంబాబు గారిని ప్రత్యేకంగా రెండు మాటలు చెప్పాలి. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి శ్రీ సిద్ధి వినాయక ఆటో పాసింజర్స్ వాళ్ళు అక్కడ మనం బతకగలుగుతున్నామంటే గౌరవ పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాలు ఆ రోజు పాతి ముప్పై ఏళ్ళ బట్టి కూడా అక్కడ ఓవర్సీస్ స్టాండ్ దగ్గర అంటే ఏదైనా గుర్తుకొచ్చేది ఏంటంటే శ్రీ సిద్ధి వినాయక స్టాండ్ గుర్తు చేసినటువంటి స్టాండ్ అంటూ వచ్చిందంటే అది గౌరవ పెద్దలు సూర్యప్రకాశ్ గారి ఆశీస్సులతో కూడా మనం ఈరోజు బతుకుతున్నాం అన్న విషయాన్ని కూడా మీరు అందరూ పరిగణలో తీసుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఆయన ఒక వ్యక్తి కాదు, మహాశక్తి. నాకు పార్టీతో సంబంధం లేదు, నేను పార్టీలో ఉంటే ప్రతిపక్షంలోనే ఉన్నా సూర్యప్రకాష్ గారు కూడా ఎప్పుడు కూడా తమ్ముడు బాక్స్ ఎలా ఉన్నారో పలకరించే నాయకుని చూశాను. కానీ ఇటువంటి సున్నితంగా చక్కగా మాట్లాడే నాయకుడిని అయితే ఎవరో నగ్గక ముందు నాయకత్వం చూశాను, కానీ నగ్గిన తర్వాత నాయకుడు ఎవరో పలకరించే నాయకులు ఈ రోజు దాకా నేను చూడలేదు. స్టిల్ ఈ రోజు దాకా కూడా నేను చెప్తున్నాను, అంటే దానికి మీకు అర్థమైపోయి ఉంటారు. కానీ అప్పుడు రూలింగ్ లో ఉంటూ కూడా, ఒక ఎమ్మెల్యేగా ఉంటూ, ఒక డైరెక్టర్ కూడా ఉంటూ కూడా ఎక్కడ కనబడినా సరే, ఏదైనా బీజేపీ కార్యక్రమానికి వెళ్తున్నా సరే పక్క మీద భుజం మీద చేసి తమ్ముడు ఎలాగున్నావు తమ్ముడు, బాక్స్ బద్దలైపోతుంది నువ్వు వస్తే అని ఎప్పుడూ కూడా ఆ మాట ఈ రోజు కూడా మర్చిపోలేని మాటలు, మరవలేని మాటలుగా నేను ఈ రోజున మా గురుగారు అయిన సూర్యప్రకాష్ గారికి వినిపిస్తుంటా, మీకు కూడా చెప్తున్నాను. మరి ఈ రోజు మనం బతుకుతున్నాం అంటే కూడా ఎప్పుడు కూడా తల్లిపాలు తాగి రొమ్ము కొట్టకూడదు అన్న విషయం కూడా మనం గుర్తించి ఎప్పుడు కూడా ఏదైతే మనకు అక్కడ ఈ రోజు బతుకుతున్నామో ముందు ముందు కూడా మనం కూడా అక్కడ ఇంకా కొన్నాళ్ళు ఇంకా బతికే పరిస్థితి ఉంది. అలాగే మా సోదరుడు మధ్య రాంబాబు గారిని అలాగే కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి టాటా ఏసీని కూడా దేనికి నేనే గౌరవించాను కాబట్టి, అలాగే పాసింజర్ కూడా నేనే నేనే గౌరవించాను కాబట్టి ఏ సమస్య వచ్చినా సరే నేనున్నాను, మీకు పర్వాలేదని భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే నా తమ్ముడు మధ్య రాంబాబు అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా మనం చేస్తున్నాను. అక్కడ సావుకారులు ఎన్ని రాజకీయాలున్నా, సావుకారులు ఎన్ని ఎదుర్కొన్నా మీకు నేనున్నాను, మాలో చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి కూడా నన్ను కూడా ఓదార్చిన వ్యక్తి ఎవరంటే మా తమ్ముడు మధ్య రాంబాబు అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా మనం చేస్తున్నాను.
మీకు రానున్న రోజుల్లో ఒక కార్మికుడిగా, ఒక నేను కష్టం తెలిసిన మనిషిగా మీ ఎప్పుడు కూడా నేను ఎందుకంటుంటాను, మీకు ఏ రకమైన ప్రాబ్లం లేదని చెప్పాడు అనమాట. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మధ్య రాంబాబు గారు చూసినటువంటి విధానం ఏంటంటే, పార్టీ లేనప్పుడు అలా ఉన్నారు, పార్టీ ఉన్నప్పుడు అలా ఉన్నారు. గొప్ప ఏంటంటే అది అందరికీ రాదు. పార్టీ లేనప్పుడు పార్టీ వచ్చిన తర్వాత ఆటోమేటిక్ గా మార్పులు, చేర్పులు, మాట్లాడే విధానం, ఇటువంటి అన్ని మార్పులు చాలా మారిపోతాయి. కానీ అటువంటి ఏమీ లేకుండా సౌమ్యతగా మాట్లాడిన వ్యక్తి ఎవరంటే మా తమ్ముడు మధ్య రాంబాబు అని చెప్పి మీ అందరికీ నేను సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. మరి అదే విధంగా ముఖ్యంగా ఈ రోజు పదకొండవ సంక్రాంతి సంబరాలు చేసుకోవడానికి గల కారణం ఏంటంటే, తమ్ముడు ఎవరైతే ఉన్నాడో ప్రెసిడెంట్ సురేష్ ఆధ్వర్యంలో ఇంత చక్కగా జరపడానికి కారణం కూడా క్రమశిక్షణ, మనిషి నడవడికి ఎలాగ కార్మికులు మనం నల్లైన పెట్టాలి, మనం కార్మికులతో ఎలా మసులుకోవాలని తెలుసున్న వ్యక్తి ఎవరన్నా ఉంటే అతి చిన్న వయసు నుంచి పదిహేను ఇరవై ఏళ్ళు బట్టి కూడా ఈ రోజు నాయకత్వం చేస్తూ కూడా నాయకుడు ఎవరన్నా సరే మూడేళ్ళకి మారుతాడు. కానీ ఈ నాయకుడు పదిహేను ఇరవై ఏళ్ళు బట్టి కూడా మన అనుకున్న నాయకుడు ఎవరన్నా ఉంటే మటుకు అది సురేష్ అని చెప్పి మీ అందరికీ నేను సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. ప్రతి ఒక్క చోట కూడా నాయకత్వం మారుతుంటది, కానీ మారకుండా నాడు చేయగలుగుతున్నాడు, చేయించుకుంటున్నాడు మీరంటే అది కేవలం సురేష్ గొప్ప అని చెప్పి మీ అందరికీ నేను సభాముఖంగా మనవి చేసుకుంటూ వెళ్ళిపోను. అది కేవలం ఏంటంటే ఊర స్టాండ్ శ్రీ సిద్ధి వినాయక యొక్క ఆటో స్టాండ్ యొక్క స్ఫూర్తి అని చెప్పి మీ అందరికీ నేను సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. ఒక డిసిప్లిన్ కానీ, డీసెంట్ విషయాల్లో కానీ, క్రమశిక్షణలో కానీ, ఒక పొదుపులో కానీ ఏది చెయ్యాలన్నా మీకు మీరే సాటి, మీకు ఎవరు లేరు పోటీ అన్న విషయాన్ని మరొకసారి మనం చేసుకుంటూ ఈ రోజు రాజమండ్రిలో చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమం స్ఫూర్తి మీదే అని చెప్పి మీ అందరికీ సభాముఖం మనం చేసుకుంటూ ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి ప్రెసిడెంట్.
సురేష్ నాయుడిని అలాగే ప్రత్యేకించి అక్కడ స్థానికంగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఇవాళ మా సోదరుడు రాంబాబు కూడా మరి చక్కగా ఉండి సహకరిస్తున్న రాంబాబు. నేను అంతకు ముందు చెప్పాను కదా, ట్రేడ్ యూనియన్లు ఎంతోమంది నాయకులు వచ్చారు. ఇవాళ ముఖస్థుతికి చెప్పడం కాదు, నాయకుడు అంటే ఎలా ఉంటాడంటే బాక్స్ ప్రసాద్ లాగా ఉండాలి. నాయకుడు చాలా యూనియన్లు నడిపినటువంటి నాయకులు అందరూ కూడా ఇవాళ ఖాళీగా తిరుగుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ వ్యవహార తీరు సరిగ్గా లేక. కానీ బా- బాక్స్ ప్రసాద్ మాత్రం ఏంటంటే ఒకటే స- ఒకటే ఆశయం, మా యూనియన్లు అందరూ కూడా బాగుండాలి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి, ఆనందంగా ఉండాలి, వాళ్ళు ఆనందంగా ఉంటే నాకు అంతకన్నా ఏంటి అనేదే ఆయన ఆశయం. ఆశయం కాబట్టే ఒకప్పుడు ఆయన డిప్యూటీ మేయర్ చేశాడు. ఇప్పుడు పా- ఇప్పుడు నేను అనుకోవడం పవర్ పాలిటిక్స్లో ఇప్పుడు ఇప్పుడున్న మంత్రి గారికి సన్నిహితంగా ఉండొచ్చు, దుర్గేష్ గారికి ఏమున్నా ప్రతి ఈ చేతిలో ప్రస్తుతం పవర్ లేకపోయినా యూనియన్లన్నీ కూడా పగడబందీగా ఆయన అనుసరిస్తున్నాయంటే నాయకుడి యొక్క వ్యవహారం తీరు కరెక్ట్గా ఉందని చెప్పడానికి ఇవాళ ఈ సంక్రాంతి సంబరాలు, ఈ ఇటువంటి సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం అంటే నిజంగా ప్రజా జీవితంలో ఉన్న మాలాంటి వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, పొదుపు అనేది లేక మద్యపానానికి, వేరే వాటికి, వ్యసనాలకి అలవాటు పడిపోయి ఎక్కడో కష్టపడి ఇంట్లో బాధలకి వాటికి మద్యపానానికి అలవాటు పడిపోయి ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంటి దగ్గర భార్యకి డబ్బులు ఇవ్వక ఆవిడ ఏమని అడిగితే ఆవిడ కొట్టడం, ఆవిడ మీద ఆవిడ పిల్లల యొక్క మంచి అట్లన్నీ కూడా చూడని పరిస్థితుల్లో ఇవాళ సమాజం నడుస్తుంటే ఇప్పుడు మరి సురేష్ నాయుడు చెప్తుంటే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. పిల్లలందరూ కూడా చదువుకుంటున్నారని అంటే ఎనిమిది మంది బీటెక్లు ఉన్నారని అంటే ఇద్దరు ఎస్సీలు పర్లేదమ్మా, ఇద్దరు ఇద్దరు బీటెక్లు ఉండి ఇప్పుడు ఏం చేస్తానంటే ఇవాళ మనం చూస్తున్నాం, ఒక ఆటో కార్మికుడు నడిపేటువంటి వ్యక్తి వాళ్ళ అమ్మ ఐఏఎస్ అయ్యిందండి, గొప్ప గొప్ప అయిందంటే ఆయన తండ్రి కష్టజీవి, లెక్కాడితే కానీ డొక్కాడినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తండ్రి కూతురు ఐఏఎస్ అయిందండి, గొప్ప గొప్ప స్థాయికి వెళ్ళిందని అంటే నిజంగా ఆ తండ్రి జన్మ అంతకన్నా ఇంకేం కావాలి? ఇవాళ నిన్నటి వరకు కూడా ఆటో కార్మికుడు అంటే ఆ ఏదో కార్మికులు అంటారు. ఎప్పుడైతే కూతురు అత్యున్నత స్థాయికి వెళ్ళిందో ఆయనకు ఒక్కసారి హిమాలయ పర్వతాలు అంత ఎత్తు గౌరవం లభిస్తుంది ఆయనకి. కారణం ఏంటంటే మీరు కష్టపడి ఇవాళ చదువుకుంటున్నారనేటువంటి ఒక మంచి మాట చెప్పడం చాలా సంతోషంగా ఉంది. సహజంగా ఒక మాట చెప్పాలి మీ అందరికీను, రాజకీయాల్లో ఉండేటువంటి మాలాంటి వాళ్ళు, నేను మార్కెట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా అవకాశం వస్తే ప్రతి కార్మికుడికి ఇల్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన నాలో కలిగింది. అది ఆటో కార్మికులు కానివ్వండి, చట్టు కార్మికులు కానివ్వండి. ఎంచేతంటే ఇప్పుడు వ్యాపారాలు పాడైపోయినాయి. ఒకప్పుడు మరి మా బావగారి దగ్గర ఉన్నప్పుడు రాంబాబు బాగా తెలుసు, నాలుగు వందల లారీలు ఐదు వందల లారీలు మార్కెట్కి వచ్చి ప్రసాద్, నాలుగు వందల ఐదు వందల లారీలు అంటే ఎక్కడో ఆపి ఒక బస్తా శాంపుల్ చేసి పంపించారు, దేదీప్యమానం కలిగింది. అలాంటి వ్యాపారం ఇవాళ అనుకోని పరిస్థితుల్లో మార్పు వచ్చింది. కానీ మరి వచ్చినా ఇవాళ మార్కెట్లో నేను అనుకుంటాను వీళ్ళందరి జీవనం ఎలా సాగుతుందో ఏంటి, ఎక్కడికక్కడే వ్యాపారం స్ప్రెడ్ అయిపోయింది కదా, పాపం ఎలా గెటాన్ అవుతున్నారని. కానీ మా జీవితం, మా సమస్యలు అనేది మా చేతుల్లోనే ఉందని చెప్పి మీరందరూ కూడా ఒక పొదుపు అనేటువంటి సంక్షేమం అనుకుని ఉండొచ్చు. ఏ నా